ఓకే, ఇక మస్తాబైన ఎర్రకోట ఇండిపెండెన్స్ డే వేడుకలు ఫుల్ డ్రెస్ రిహాల్స్ రిహార్సల్స్ ఎనభై సారీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఎర్రకోట ముస్తాబైంది. వేడుకల్లో పాల్గొనేందుకు సిద్ధమవుతున్న సైనిక బలగాలు ఇక మంగళవారం ఫుల్ డ్రెస్ రిహార్సల్ నిర్వహిస్తున్నారు. వేదిక ముందు రిహార్సల్స్ కొనసాగుతుండగా ఆర్మీ హెలికాప్టర్ వారిపై పూల వర్షం కురిపించింది. మరోవైపు అతిథులు కోసం ఏర్పాటు చురుగ్గా కొనసాగుతున్నాయన్నట్టు ఇంకా హెడ్లైన్స్ అనేది మనం ఇక్కడ చూస్తున్నాం ప్రభాత వెలుగులో. ఇక కులగణన కోసం కాంగ్రెస్ పోరాట పోరుబాట, దేశవ్యాప్తంగా రాహుల్ నేతృత్వంలో సభలకు ప్లాన్, రిజర్వేషన్లు అంశాలను ప్రజల్లోకి తీసుకుపోవడాన్ని పోవాలని నిర్ణయం. పార్టీ చీఫ్ ఖర్గే అధ్యక్షతన కాంగ్రెస్ విస్తృత స్థాయి మీటింగ్, హాజరైన పార్టీ జనరల్ సెక్రటరీ, రాష్ట్ర పీసీసీ చీఫ్ ఇన్ఛార్జీలు రాబోయే రాష్ట్ర రాష్ట్రాల ఎన్నికల వ్యూహాలపై చర్చ. మీటింగ్ తెలంగాణ నుంచి ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి హాజరు. చే సెబీ చైర్పే చైర్పర్సన్ను తొలగించాలనే డిమాండ్తో ఈ నెల ఇరవై రెండున ఈడీ ఆఫీస్ ముట్టడి కేసీ వేణుగోపాల్ అన్నట్టు ఒక వాక్య అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. ఇది మంగళవారం ఢిల్లీలో జరిగిన కాంగ్రెస్ విస్తృత స్థాయి సమావేశంలో కేసీ వేణుగోపాల్, ఖర్గే, రాహుల్ గాంధీ, అజయ్ మాకేష్ అన్నట్టు ఒక ఫోటో కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక డాక్టర్ మర్డర్ కేసు సిబిఐకి, కోల్కతాలో ట్రైన్ ట్రైనీ డాక్టర్పై రేపు హత్య కేసును సిబిఐకి అప్పగించాలని కలకత్తా హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఎవరూ ఫిర్యాదు చేయలేదన్న కారణంతో మర్డర్ కేసును కాకుండా అసహజ మరణంగా అసహజ మరణంగా కేసు నమోదు చేయడం ఏమిటని ప్రశ్నించింది సుప్రీంకోర్టు, the high court. ఇది ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఇక నేడు రాష్ట్రానికి సీఎం, పదకొండు రోజుల తర్వాత హైదరాబాద్కు రేవంత్ రెడ్డి బృందం, సక్సెస్ఫుల్గా ముగిసిన అమెరికా, సౌత్ కొరియా పర్యటన, పెట్టుబడులకు లక్ష్యంగా ఫ్యూచర్ స్టేట్ తెలంగాణ నినాదంతో కొనసాగిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టూర్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక పదకొండు రోజులు అమెరికా, సౌత్ కొరియా పర్యటనకు సక్సెస్ఫుల్గా ముగించుకొని సీఎం రేవంత్ రెడ్డి బృందం బుధవారం ఉదయం హైదరాబాద్ చేరుకోనుంది. రాష్ట్రానికి పెట్టుబడులు తేవడమే లక్ష్యంగా ఫ్యూచర్ స్టేట్ తెలంగాణ నిదాన నినాదంతో సీఎం రేవంత్ టూర్ కొనసాగించారు. ఆయన ముఖ్యమంత్రి హోదాలో పెట్టుబడుల కోసం విదేశీ పర్యటనకు వెళ్లడం ఇది రెండోసారి. పారిశ్రామిక మంత్రి I T minister Sridhar Babu, C S special C S కూడా పర్యటనకు వెళ్ళారు. సీఎం రేవంత్ పర్య అమెరికా టూరు టూర్లో ముప్పై ఒకటి వేల ఐదు వందల యాభై రెండు కోట్ల పెట్టుబడులు ఒప్పందాలు జరిగాయి. కొన్ని కంపెనీలు హైదరాబాద్లో తమ సెంటర్లను ఏర్పాటు చేసేందుకు ముందుకొచ్చాయి. మరికొన్ని కంపెనీలు తమ సేవలను విస్తరించేందుకు ఒప్పుకున్నాయి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇక వినేష్ అర్హ అనర్హత తీర్పు మళ్ళీ వాయిదా, ఒలింపిక్స్ పతకం చేజా చేజా చేజారిన స్టాక్ స్టార్ రెజ్లర్ వినేష్ ఫోగట్కు అనర్హత పిటిషన్పై తీర్పు మరోసారి వాయిదా పడింది. సుష్టమైన కారణాలు చెప్పలేకపోయింది. శుక్రవారం తుది తుది తీర్పు ఇస్తామని కోర్టు వెల్లడించిందంటూ ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇక గురుకులాలను సెట్ చేస్తాం, విద్యార్థులను మెరుగైన సవలతులు కల్పిస్తాం. గత బీఆర్ఎస్ సర్కార్ నిర్లక్ష్యంతోనే గురుకులలో విషాద ఘటన, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇక జగిత్యాల జిల్లా పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో విద్యార్థులు తల్లిదండ్రులతో మాట్లాడుతున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క జీవన్ రెడ్డి. సో స్టూడెంట్లను హెల్త్ కార్డు, ప్రతి నెల డాక్టర్లతో చెకప్, ప్రతి స్కూల్లో కుక్క కాటు పాము కాటు మందులు అందుబాటులో ఉంచుతాం, గురుకులాలను పక్కా భవనాలు నిర్మిస్తాం, త్వరలో డైట్ ఛార్జీలను పెంచుతామని వెల్లడి. తర్వాత జగిత్యాలు జగిత్యాల జిల్లాలో పెద్దపూర్ గురుకుల గురుకులాన్ని సందర్శించిన డిప్యూటీ సీఎం వసతులు కల్పనకు రూపాయలు యాభై లక్షలు మంజూరు చేస్తున్నట్టు ప్రకటన. చనిపోయిన విద్యార్థి కుటుంబానికి ఒక్కొక్కరికి అవుట్సోర్సింగ్ ఉద్యోగం ఇస్తామని హామీ ఇవ్వడం అనేది జరిగింది. రాష్ట్రంలో గురుకులాన్నింటినీ ప్రక్షాళన చేస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. విద్యార్థులు మెరుగైన సవలతులు కల్పిస్తామని చెప్పారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం గురుకులాలను పక్క భవనాలు కోసం ఫండ్స్ ఇవ్వకపోవడం, మౌలిక వసతులు కల్పించకపోవడం గురుకులలో విషాద ఘటనలు జరుగుతున్నాయని అన్నారు. మంగళవారం జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలంలోని పెద్దపూర్ గురుకుల పాఠశాలలో డిప్యూటీ సీఎం భట్టి సందర్శించారు. ఈ గురుకులంలో ఇటీవల ఇద్దరు విద్యార్థులను మానవస్పందంగా చనిపోగా మరో నలుగురు విద్యార్థులు అస్వస్థతకు అస్వస్థతకు గురయ్యారు. ఈ సంఘటన సంబంధించిన బట్టి వివరాలు అడిగి తెలుసుకున్నారు. చనిపోయిన విద్యార్థులు గణ గణాదిత్య గణాదిత్య అనిరుద్ మృతికి సంతాపం రెండు నిమిషాలు మౌనం పాటించారు. బాధిత కుటుంబాలకు పరామర్శించిన అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. అనంతరం విద్యార్థులు కలిసి భోజనం చేశారు. ఇది ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇంకోటి ఇక్కడ కాగ్నిజెంట్ కొంత క్యా కొత్త క్యాంపస్ ఇవాళ శంకుస్థాపన, ఈ నెల ఐదున అమెరికాలో ఒప్పందం, పది రోజుల్లోనే విస్తరణకు శ్రీకారం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక నీళ్లు చల్లుకోవడము తప్పేనా? నేను అభిమా అభిమానించే వ్యక్తులు మాట్లాడిన తీరు బాధపడ్డాను. తుమ్మల చేసిన మంచి పనుల్లో కనిపించారు, ఫ్లెక్సీలో కాదు, ప్రచారం కోసం బటన్ నొక్కి వ్యక్తిని కాదు. ఖమ్మం జిల్లాకు నీళ్లు రావాలన్నది నా కోరిక. హరీష్ రావు వ్యాఖ్యలపై మంత్రి ఎమోషన్ అయ్యారన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇక ఢాకేశ్వరి ఆలయానికి మహమ్మద్ యూనిస్, బంగ్లాదేశ్లోని ఢాకేశ్వరి ఆలయాన్ని ఆ దేశ తాత్కాలిక మహమ్మద్ చీఫ్ అడ్వైజర్ మహమ్మద్ యూనిస్ మంగళవారం సందర్శించారు. దాడులు ఎదుర్కొంటున్న హిందువులు మాట్లాడారు. వారిపై వారి వ్యాపారులపై జరిగిన దాడుల గురించి తెలుసుకున్నారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇక వెల్ఫేర్ హాస్టల్లో ఏసీబీ తనిఖీలు, పది చోట్ల తనిఖీలు, కిచెన్, తాగునీరు సరఫరా లేనట్టు గుర్తింపు, ప్రభుత్వానికి రిపోర్ట్ ఇస్తామని ఏసీబీ వెల్లడించినట్టు ఇక్కడ ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం.
ఇక ధరణి పోర్టల్లో దందాకు చెక్, త్వరలోనే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అవుట్, సమస్య పరిష్కారానికి లంచ లంచావతారం ఎత్తడంతో సర్కారు నిర్ణయం. అవినీతి అక్రమాలు పాల్పడితే పాల్పడితే ఆఫీసర్లపై నిఘా. ధరణి ఆపరేటర్ల స్థానంలో బీఎస్సీ, బీకామ్ కంప్యూటర్లు చదివిన వారికి రిక్రూట్ చేసుకునే ఆలోచన అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ధరణి పోర్టల్లో జరుగుతున్న దందాకు చెక్ పెట్టడంపై ప్రభుత్వం దృష్టి సాధించింది. కలెక్టర్ కార్యక్రమం కార్య కార్యాలయాల ఎంఆర్ఓ ఆఫీస్ ధరణి పోర్టల్ నిర్వహణకు చూస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని కొనసాగించే కొనసాగించాలా వద్దా అనే విషయంపై త్వరలో నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. భూములు సమస్యలు మ్యూటేషన్ కోసం వస్తున్న వారిని నుంచి కొంతమంది ధరణి అవుట్సోర్సింగ్ ఉద్యోగులు వసూళ్లకు పాల్పడుతున్నట్టు ప్రభుత్వం దృష్టికి వచ్చింది. కొన్ని చోట్ల కలెక్టర్లు తెలియకుండా అక్రమంగా భూములను అటు ఇటు చేస్తున్నట్టు గుర్తించారు. రంగారెడ్డి జిల్లాలో కొంత గతంలో ఇదే విషయమైన పోలీసులు కూడా నమోదు కేసు కేసు నమోదైంది. ధరణి పోర్టల్లో భూములకు సంబంధించి స్పంద సంబంధించిన పనులు చేసేందుకు జిల్లా స్థాయిలో ఈడీఎంలు ఉన్నతాధికారులు సైతం అక్రమాలు పాల్పు పాల్పడుతున్నట్టు ప్రభుత్వ దృష్టికి వచ్చినట్టు ఒక వార్త అనేది ఇక్కడ చూస్తుంది. ఇక ఏసీబీలో ఎడిషన్ కలెక్టర్ ధరణి నిషేధిత జాబితాలో నుంచి జాబితాలో రైతు భూమి తొలగించేందుకు రూపాయల లక్షల డిమాండ్, రూపాయల లక్షలు తీసుకుంటూ పట్టుబడ భూపాల్ రెడ్డి ఆఫీసర్ రాత్రంతా ఏసీబీ సోదాలు, విచారణ సీనియర్ అసిస్టెంట్ కూడా అరెస్ట్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక తెలంగాణకు నూట ఇరవై రెండు మంది విద్యు ఉద్యోగులు రిలీవ్ చేసిన ఏపీ ప్రభుత్వం. గత పదేళ్ల నుంచి ఘోషపడ్డ ఉద్యోగులు రెండు ప్రభుత్వాలకు ఎంప్లాయీస్ కృతజ్ఞతలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇది వెలుగుకు సంబంధించిన కొన్ని అప్డేట్ అనేది చూసినాం. Thank you thank you so much.
Purani.